హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మన వీడియో వచ్చేసి ఈరోజు front part front part cross cutting ఎలా పెట్టుకోవాలి. క్రాస్ చాలా పెద్ద సైజ్ అన్నట్టు, forty two inches chest, thirty eight inches waist అన్నట్టు. ఈ పెద్ద సైజు బ్లౌజులకి నెక్ ఎందుకు చిన్నగా వస్తుంది, ముందు భాగం ఎంత పెట్టుకున్నా వాళ్ళకు పెద్దగా అయింది అంటారు, అది ఎలాగూ? మనము ముందు భాగం కట్ చేసుకుంటప్పుడు ఇక్కడ షేప్ అనేది కరెక్ట్ రావాలి, ముందు చంక భాగంలో కుచ్చు రావద్దు అంటే ఎలా కట్ చేసుకోవాలి, క్రాస్ ఎలా పెట్టాలో చూద్దాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, ఇది చంక భాగం. ఇక్కడ ఈ పార్ట్ అనేది క్లాత్ అనేది ఇక్కడ మన మన సైడ్ ఓపెన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆపోజిట్ ఓపెన్స్ ఉన్నదాన్ని నేను మన సైడ్ వేసుకున్నా. ఇదిగోండి, వేసుకొని ఇలా ఉంచుకొని దీనికి ఈ మనం హ్యాండ్స్ హ్యాండ్స్ కట్ చేసిన ప్లేస్లో ఈ షోల్డర్ పార్ట్ వేయాలి. కరెక్ట్ క్రాస్లు వేసి, ఈ క్రాస్ వేసేటప్పుడు ఈ కొన ఉంటుంది కదా, మనం చంక భాగంలో వచ్చే ఈ పక్కల కుట్లు వచ్చే కొన, ఈ భాగంని మనము కరెక్ట్ సరిపోతుందా లేదా చూసుకోవాలి. ఈ పార్ట్ దగ్గర కరెక్ట్ సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు హెడ్జ్కి వచ్చేసింది కదా, కరెక్ట్ సరిపోయింది. ఈ కొన ఈ కొన రెండు ఇలా వస్తే మనకి ఎగ్జాక్ట్ క్రాస్ వస్తుంది అని అనిపిస్తుంది అన్నట్టు. అప్పుడు చాలా నీట్గా వస్తుంది బ్లౌజు. ఇదిగోండి, ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు వచ్చేది డౌటే, కరెక్ట్గా క్లారిటీగా వినండి. ముందు భాగము నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం ఫస్ట్ పాయింట్ ఏంది, ముందు భాగం కట్ చేసుకుంటాం. మొత్తం చుట్టు కొలత అయితే చుట్టూ లైన్స్ అయితే వేసుకో స్కేల్ తోటి స్కేల్ తోటి ఇలా చుట్టూ డ్రా చేసేయండి. చుట్టూ డ్రా చేసేటప్పుడు ఈ నెక్ పార్ట్ అనేది స్ట్రేట్గా మీది వరకు డ్రా చేయండి. కొంచెం కూడా క్రాస్ పోవద్దండి. ఈ క్రాస్ వల్ల మనకు నెక్ మళ్ళీ పెద్దగా అవుతుంది. ముందు భాగం నెక్ నెక్కులు ఏవి ఎట్లున్నాయో అట్లా డ్రా చేయండి. ఈ చంక భాగంలో మాత్రం మనం ఈ బాక్స్ అనేది మళ్ళీ కింది దానికి కూడా వేసుకోవాలి. వేసుకోవడం వల్ల మీకు దేనికి బెనిఫిటో చెప్తాను.
ఇలా బాక్స్ వేసుకొని ఈ చుట్టూ లైన్ చేసేయండి. మళ్ళీ ఈ సైడ్ కుట్లకు మార్క్ వేసుకున్నాం కదా మనం, అది కూడా మార్క్ చేసుకోండి. ముందు భాగం లేపి కిందికి సైడ్ కుట్ల డ్రా చేసుకోండి. ఇదంతా డ్రా చేసుకున్నారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీయండి. తీసి పక్కకు పెట్టేసి మనకు ఇదైతే ఫ్రంట్ భాగం, ఇది మనకు ఫస్ట్ పాయింట్ అన్నట్టు. ఈ పాయింట్ అయిపోగానే మనం ఇంతకుముందు ఇది వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, దీంట్లో నుంచి హాఫ్ ఇంచ్ కట్ చేసేయండి లోతుకి. ఈ లైన్కి బయటకు అస్సలు పోవద్దు, లైన్కి బయటకి ఇక్కడ పోవద్దు, ఇక్కడ పోవద్దు. దానివల్ల మన బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. పెట్టేసినామా? సెకండ్ పాయింట్, ఈ క్రాస్ పట్టీలు ఉన్నాయి కదా ఇక్కడ సైడ్, ఇవి సైడ్ కుట్లది వాడు చూసిన తర్వాత ఇది లెంత్ లైన్ వేసుకున్న తర్వాత ఈ పార్ట్లో నుంచి మనం కింది భాగం నుంచి మైనస్ టూ ఇంచెస్ చేయాలి. మైనస్ టూ ఇంచెస్ అంటే ఎలాగా, మైనస్ టూ ఇంచెస్ మొత్తం మైనస్ టూ ఇంచెస్ ఇలా చేసి ఒక లైన్ అయితే వేసుకోండి, లైట్గా వేసుకోండి. ఓకే, లైట్గా ఒక లైన్ వేసుకున్నాం. ఇప్పుడు మనం ఇది ఇలాగే ఉంచుకోండి. First point minus second point, first point ఇది హాఫ్ ఇంచ్ మైనస్, ఇది ఫస్ట్ పాయింట్, ఇది సెకండ్ పాయింట్, రెండు పాయింట్లు అయిపోయినాయి కదా. ఇప్పుడు థర్డ్ పాయింట్ వచ్చేసి ముందు భాగం నెక్. ముందు భాగం నెక్ వచ్చేసి వాళ్ళ కొలత బ్లౌజ్ తీసుకొని హుక్స్ పట్టి పట్టుకోవాలి. హుక్స్ పట్టి పట్టుకొని ఇలాగ ముందు భాగం నెక్ దగ్గర నుంచి ఇలాగ మార్క్ చేసుకోండి. వీళ్ళది ఆంధ్ర ఆంధ్ర సైడ్ వాళ్ళ బ్లౌజులు కొంచెం చేంజ్ ఉంటే మనం ఆ ప్రకారంగానే కట్ చేయాలి. చూడండి నెక్ సరిపోయింది కదా. ఇలాగే మనం ఇలా లైన్ వేసి హాఫ్ ఇంచ్ my చేసి ఇలా నెక్ డ్రా చేసుకోండి. ఓకే, నెక్ పడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి కింది నుంచి చెస్ట్ పాయింట్ చూసుకోవాలి. ఈ చెస్ట్ పాయింట్ వచ్చేసి ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి కింద చెస్ట్ పాయింట్ వరకు చూడండి. ఫస్ట్ చెస్ట్ పాయింట్ వరకు చూసే ముందు మనం ఇక్కడ నుంచి ఎంత బేస్ ఉంది అంటే హుక్స్ పట్టి నుంచి ఈ పాయింట్ ఎంత ఉన్నది. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం అందరికీ ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటాం కదా, ఫోర్ అండ్ హాఫ్ వరకు పెట్టుకోవచ్చు. ఓకే, కుట్టుకు వదిలేసి హుక్స్ పట్టి కింద ఇది రెండు బేస్ ఇది కలిసింది. ఇది కలిసిన తర్వాత కిందికి మళ్ళీ డాట్ది ఎంత వేసుకున్నారు, ఎన్ని ఇంచులు, అంటే ఈ లైన్ మీదకే ఉంది, లైన్ కంటే కిందికి లేదు. చాలా మంది అంతే ఉంటుంది, లైన్ కంటే కిందికి అయిందంటే అది బ్లౌజ్ హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి పోతుంది. బ్లౌజ్ హైట్ చాలా ఎక్కువ పెట్టినాం కదా ఇప్పుడు, పదిహేడు ఇంచుల హైట్ అయ్యే, దానివల్ల మనకు చేంజ్ కాదన్నట్టు. కంపల్సరీ లైన్కి మీదకి అయితే రావద్దు, లైన్ వరకు అయితే ఎగ్జాక్ట్గా ఉండాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లైన్ వరకు వచ్చింది. ఇప్పుడు ఈ పాయింట్ ఇక్కడ నుంచి మనకు ఉక్సు పట్టి నుంచి ఇది ఎంత ఉందో కుట్లతో సహా చూసుకోవాలి. పైన కుట్టుకోగా ఇక్కడికి వచ్చింది దీని కుట్లకి. ఓకే, అంటే ఇంత వచ్చింది మనం దీన్ని దీనికి కలుపుకోవాలి. అంతేనండి మన బ్లౌజ్ కటింగ్ విధానం. ఓకే, ఈ పాయింట్స్ ఫస్ట్, సెకండ్, ఇది థర్డ్, ఇది ఫోర్త్, ఇది ఫిఫ్త్, ఇది సిక్స్త్. ఆరు పాయింట్లతోటి ముందు భాగం కూడా ఫినిష్ చేశాను. తర్వాత ఇది వన్ ఇంచు, ఇది వన్ ఇంచు, ఈ డాట్ని ఇలా కలిపేయండి. ఓకే, ఇది ఇలా వచ్చినప్పుడు దీనికి ఆపోజిట్ ఇది ఇలా రావాలి, ఇది ఇలా రావాలి. ఓకే అండి, నా బ్లౌజ్ విధానం అర్థమైంది అనుకుంటున్నాను. నాకు ఈ ప్రాబ్లమ్స్ ఏవి మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. ఓకే, మరి ఇప్పటివరకు మన వీడియోలన్నీ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇలాగే చూడండి. మరి మన ముందు భాగం సైజుని బట్టి నేను చెప్తాను, కామెంట్ చేయండి నాకు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.